పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ శ్రీమాత్ర సద్గురు జ్యోతిష్యాలయం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి నెలగా అని చెప్పుకోవచ్చు ఆంగ్ల సంవత్సరంలో ఆఖరి నెల డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ నెల అంతా కూడా ఈ ద్వాదశ రాశులకి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి చెప్పడం జరుగుతుంది ఇంకా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనుకుంటే ఈ నెల గ్రహస్థితులంతా కూడా కర్కాటక రాశి వారికి సూర్యుడి ఐదవ ఇంట్లోను కుజుడు మూడవ ఇంట్లో బుధుడు ఐదవ ఇంట్లో గురుడు పదవ ఇంటను శుక్రుడు నాలుగవ వింటను శని ఎనిమిదవ వింటును రాహు తొమ్మిదో వింటను కేతు మూడు ఇంట్లో చంద్రుడు చంద్రాస్తమంగా కూర్చున్నాడు ఈ నెల కర్కాటక రాశి వారికి వ్యాపారంలో మంచి అవకాశాలు ఇరవై తర్వాత బాగా ఉంటుందని కూడా చెప్పచ్చు డిసెంబర్ ఇరవై తర్వాత కొత్త మార్గాలు ఎదురు చూస్తూ ఉంటారు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి ప్రారంభంలో కాస్త ఉద్యోగంలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ నష్టానికి వచ్చినా కూడా దాని ఓవర్కమ్ కూడా మీరు వచ్చేస్తారు ఉద్యోగస్తులకి కొత్త టాస్క్లు మంచి రికగ్నైజేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కొంతమంది వారికి రోల్స్ చేంజ్ చేసే ఉన్నాయి మీ టీమ్ చేంజ్ చేసే ఉన్నాయి పనిలో కాంపిటీషన్ అనేది పెరుగుతూ ఉంటుంది డెడ్ లైన్ మరియు వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది అని కూడా చెప్పొచ్చు కొన్ని అన్నెసెసరీ అక్వేషన్స్ రావచ్చు బాస్తో కాస్త స్మాల్ రెస్ట్రేషన్ ఉంటుంది జాగ్రత్త పడండి ఇలాంటి ఒక సమయంలో అన్ని రకాలుగా బాగుంటుంది ఇంకా ఆర్థికంగా తీసుకుంటే ఇరవైవ తారీఖు తర్వాత చాలా బాగుంటుందని కూడా చెప్పొచ్చు వెహికల్ కానీ హౌస్ కానీ ఖర్చు పెట్టే అవకాశాలు బాగున్నాయి పిల్లల యొక్క విద్య ప్రకారంగా ఖర్చులు పెట్టుకునే అవకాశం ఉన్నాయి చిన్న చిన్న ఆరోగ్య ఖర్చులు కూడా ఈ నెల బాగా ఉన్నాయని కూడా చెప్పచ్చు ఇక రియల్ ఎస్టేట్ వారికి కొనుగోలు అమ్మకాలు పెద్దగా గొప్పగా ఏం లేదు కొంచెం మిస్గా ఉంది ల్యాండ్ డీల్స్ ఇరవై తర్వాత చేయండి రెంటల్స్ వల్ల ఆదాయం పెరిగే అవకాశం ఉన్నాయి కాంట్రాక్ట్ పేపర్లు సవరణలు చేసుకోవడము ఏమైనా అగ్రిమెంట్ చేసుకోవడం ఇవన్నీ కూడా చూసుకోండి స్వయం ఉపాధి వాళ్ళకి ఇక దుకాణాలు ఫుడ్ మెడికల్ సర్వీస్ సెంటర్స్ మంచి ఆదాయం ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది డైలీ ఇన్కమ్ స్టాండర్డ్గా ఉంటుంది పేరు ప్రతిష్టలు పెరిగే అవకాశాలు బాగున్నాయి స్వయం ఉపాధి వారికి ఈ నెల చాలా బాగుంది చెప్పచ్చు విద్యార్థులకి చదువు కాన్సన్ట్రేషన్ పెరగాలి మళ్ళీ ఇక్కడ కూడా ఈ నెల కూడా గురువు గురు భగవాన్ వల్ల నాలెడ్జ్ పెరుగుతుంది పెర్ఫార్మెన్స్ కూడా బాగానే ఇస్తారు కానీ కొంచెం మొదటి పది రోజులు బాగలేదు విద్యార్థులు కష్టపడి చదవాలి బద్దకం వదలండి అన్ని రకాలుగా చేస్తారు ఇంకా ఫారిన్ స్టడీస్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి మంచి సూచనలు కనబడుతున్నాయి జనవరి ఫిబ్రవరిలో మంచి ప్లాన్ చేసుకోండి ట్రావెల్ ఇమిగ్రేషన్ పేపర్స్ అప్రూవ్డ్ అయ్యే అవకాశాలు చాలా కనబడుతున్నాయి జాబ్ విషయ ఆలస్యం కానీ క్యాన్సల్ అయితే కాదు ఇరవైయో తారీఖు తర్వాత మంచి క్లారిటీ వస్తుంది విదేశీ ప్రయత్నాల్లో కూడా ఈ ప్రేమికులకి అనేటప్పటికీ పార్ట్నర్స్ తో మంచి బాండింగ్ ఏర్పడుతుంది గత మిస్అండర్స్టాండింగ్ అంతా కూడా క్లియర్ అవుతుంది చిన్న చిన్న ఎమోషనల్ డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది ఫ్యామిలీ యొక్క ఇంట్రస్పెక్షన్ తీసుకురండి ముందు వివాహ దంపతి విషయంలో దంపతుల మధ్య అఫెక్షన్ పెరుగుతుంది ప్రయాణాలు ఛాన్సెస్ విదేశాల యాత్ర వెళ్ళడము లేదా ఆధ్యాత్మిక టూర్ వెళ్ళడం లాంటిది అయ్యే అవకాశాలు వస్తున్నాయి చిన్న తగవలు పిల్లల ద్వారా కూడా వస్తుంటుంది కొంచెం సరిదిద్దుకోండి పిల్లల ఆరోగ్యం మెరుగుపడుతుంది పిల్లలందరూ కూడా విద్యార్థులు చదువుల మంచి పెర్ఫార్మెన్స్ చేస్తారు ఆరోగ్యం వచ్చేటప్పటికి డైజెషన్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి అసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మెంటల్ స్ట్రెస్ పెరుగుతుంది ముందు కూల్ గా ఉండండి మెంటల్ స్ట్రెస్ ఎందుకు తీసుకోవాలి జరగవలసింది జరుగుతుంది మెంటల్ స్ట్రెస్ తగ్గించుకోండి తర్వాత అలసట విపరీతమైనటువంటి టర్నెస్ ఉంటుంది ఇరవైవ తారీఖు తర్వాత కొంచెం ఆగుపడుతుంది లోపు కొంచెం మాస్టర్ చెకప్ ఒకటి చేసుకోండి అవసరమైతే ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి మీ లక్కీ నెంబర్ మూడు తూర్పు దిశ ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుందని కూడా మీకు చెప్పవచ్చు తూర్పు దిశ ప్రయాణాలు మీకు కలిసి వస్తుంది బ్లూ కలర్ అండ్ బ్లాక్ కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి ఈ నెల మీరు పఠించవలసినటువంటి మంత్రం ఓం చంద్రాయన చెప్పి నూట ఎనిమిది సార్లు చేయాలి శివుడికి అభిషేకం చేయాలి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలని వెలిగించాలి మీ యొక్క ఇష్టదైవం కులదైవం యొక్క దేవాలయంలో ఈ నెల మీకు చంద్రాస్త్రం ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల పది నిమిషాల వరకు చంద్రాస్త్రం ఉంటుంది మీకు అందులోను గత మార్చి వరకు మీకు అస్టమర్స్ అని ఉండడంతో అవన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు ప్రశాంతంగా ఉంటారు అద్భుతంగా ఉంటారు ఇంకా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నంబర్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్కి వాట్సాప్ చేయండి కాల్ చేయకండి మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు విజయ్ వస్తూ